హలో, కానమూకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండం అవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనేప్పుడు శేషచంద్ర విరచిత అంశంగా విశేషుడు విశ్వామిత్రుడు అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. విశేషుడు విశ్వామిత్రుడు, ఇక వినండి ఈ అంశాన్ని. వశిష్ఠ వాక్యం అని మన తెలుగులో ఒక జాతీయం ఉంది. తిరుగులేని నిర్ణయం అనే అర్థంలో దాన్ని వాడుతుంటారు. అది వశిష్ఠ వాక్యం. వశిష్ఠుడు అనగానే మనకు విశ్వామిత్రుడు గుర్తుకొస్తాడు. వశిష్ఠుడు స్వతహాగా మహర్షి అయితే విశ్వామిత్రుడు గాధేయుడిగా క్షత్రియ వంశంలో జన్మించి పట్టుదల తపోబలంతో బ్రహ్మర్షి అయ్యాడు. వశిష్ఠ విశ్వామిత్రుల కలయిక రామాయణం బాలకాండలో జరుగుతుంది. వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వచ్చిన విశ్వామిత్రుడు ఆయన దగ్గర ఉన్న నందిని అనే ఓ కామధేనువును చూసి తనకు ఇవ్వమని కోరతాడు. ఒక రాజుగా ఆధ్యాత్మిక కార్యాలకు యజ్ఞాలకు మాత్రమే తాను దాన్ని ఉపయోగించుకుంటున్నానని చెప్పి ఇవ్వడానికి నిరాకరిస్తాడు వశిష్ఠుడు. దాంతో అశేష సైన్యంతో వచ్చి కామధేనువును బలవంతంగా తీసుకుపోవాలని ప్రయత్నిస్తాడు విశ్వామిత్రుడు. కానీ వశిష్ఠుడి తపోబలం ముందు విశ్వామిత్రుడి యావత్తు సైన్యం నిలబడలేదు. దాంతో తపశ్శక్తి గొప్పదనాన్ని తెలుసుకున్న విశ్వామిత్రుడు బ్రహ్మర్షి కావాలనుకుంటాడు. తపోబలాన్ని పొందినప్పటికీ కోపాన్ని గర్వాన్ని వదలక త్రిశంకుడి విషయంలో భంగపాటుకు గురవుతాడు విశ్వామిత్రుడు. త్రిశంకుడి అసలు పేరు సత్యవ్రతుడు. శరీరంతో స్వర్గానికి పోవాలన్న కోరికతో మొదట వశిష్ఠుణ్ణి అడుగుతాడు ఆ సత్యవ్రతుడు. ఆయన సాధ్యం కాదు అనడంతో ఆయన కుమారుల దగ్గరికి వెళ్ళి యజ్ఞం చేసి తనను స్వర్గానికి పంపమని సత్యవ్రతుడు అర్జిస్తాడు. వాళ్ళు కూడా తిరస్కరించడంతో సత్యవ్రతుడు దుర్భాషలాడి ప్రతిగా వాళ్ల శాపం పొందిన సత్యవ్రతుడు విశ్వామిత్రుణ్ణి ఆశ్రయిస్తాడు. వశిష్ఠుడి మీద కోపంతో విశ్వామిత్రుడు ఆయన కన్నా తాను గొప్ప అని నిరూపించుకునేందుకు యజ్ఞం చేసి ఆ ఫలంతో త్రిశంకుణ్ణి స్వర్గానికి పంపుతాడు. అతణ్ణి, ఆ సత్యవ్రతుణ్ణి దేవేంద్రుడు అడ్డుకుంటాడు. దాంతో తలకిందులుగా కింద పడుతున్న త్రిశంకుణ్ణి తన తపోబలంతో పడకుండా ఆపి అక్కడే ఆ సత్యవ్రతుడికి ఒక స్వర్గాన్ని సృష్టిస్తాడు విశ్వామిత్రుడు. అటూ ఇటూ కాకుండా పోయిన వ్యక్తులను, పనులను త్రిశంకు స్వర్గంతో పోలుస్తుంటారు. అందుకే విశ్వామిత్రుడు పట్టు వదలక మళ్ళీ తపస్సుకు కూర్చోవటంతో ఇంద్రుడు తన పదవికి ఆపద వస్తుందనే ఉద్దేశం చొప్పున మేనకను పంపి తపోభంగం చేయిస్తాడు. వారి కలయిక వల్ల శకుంతల జన్మిస్తుంది. శకుంతల దుష్యంతుల కుమారుడే భరతుడు. భరతుడి పేరుతోనే భారతదేశం అన్న పేరు వచ్చిందంటారు. విశ్వామిత్రుడు కోపిష్టి, గర్విష్టి అయినప్పటికీ హరిశ్చంద్రుడి సత్యసంధతను లోకానికి చాటేందుకు, అలాగే శ్రీరాముడు రాక్షసులను సంహరించేందుకు కారణమయ్యాడు విశ్వామిత్రుడు. యజ్ఞంలో బలి కోసం అంబరీష్ రాజు శునశ్శేపుణ్ణి కొనుగోలు చేసినప్పుడు, అంటే యజ్ఞం కోసం మానవుణ్ణి బలి ఇవ్వటం, దానికోసం ఆ కార్యక్రమాన్ని ఆ శునశ్శేపుణ్ణి రక్షించడానికి తన కుమారులను పంపేందుకు సిద్ధమయ్యాడు. ఇలాంటి సద్గుణాలు విశ్వామిత్రుడికి ఎన్ని ఉన్నప్పటికీ కోపం, గర్వం కారణంగా భంగపడ్డాడు. మనిషి ఎంత గొప్పవాడైనా అహంకారం, ఆగ్రహం వంటి వాటికి లోబడితే ఎన్ని ఇబ్బందులు పడతాడో చెప్పడానికే, అలాగే పట్టుదలతో ఏదైనా సాధించవచ్చు అనడానికి విశ్వామిత్రుడి గాథే నిదర్శనంగా పేర్కొనబడటం విశేషం. అందుకే విశేషుడు విశ్వామిత్రుడు అని అంటూ శేషచంద్ర విరచిత అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, విశేషుడు విశ్వామిత్రుడు. ధన్యవాదాలు.